నిన్న ఆ తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్ గారు స్పీచ్లు ఇచ్చుకుంటూ, ఇక ఫైనల్ స్పీచ్ నిన్ననే కదా, మొత్తం ఎన్నికల ప్రచారం ముగిసింది నిన్నటితోనే, ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం. ఫైనల్ స్పీచ్ ఇస్తూ నిజంగా చాలా అంటే చాలా బాధపడుతున్నాడు, ఏడు ఏడుస్తున్నాడు తను. ఇక చూస్తే అర్థమైంది ఆయన స్పీచ్లో నేను గెలవనేమో అని చాలా బాధ ఉంది తనకి. అయితే తను ఏడుస్తున్నాడు కదా, నేను ఓదార్చడానికి ఓదార్చాలంటే నేను సిద్ధమయ్యా. పాపం మల్లన్న ఏడుస్తున్నాడు కదా, నేను ఓదార్స్తే బెటర్ కదా అనుకొని అన్న ఆయన ఏ ఎందుకోసం ఆయన అట్లా మాట్లాడుతున్నాం మనం విందాం ఒకసారి. ఆయన ఏమంటాడు,
అవమానం.
అవమానమట.
ఓవైపు తీన్మార్ మల్లన్న ఈ స్థాయికి వస్తే కనీసం మా కాంగ్రెస్ పార్టీ గుర్తించి, మా నాయకత్వం గుర్తించి ఒక సోదరుడు ప్రజల కోసం కొట్లాడేటోడు మా అభ్యర్థిగా ఉండాలి ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నన్ను గౌరవించుకుందన్న.
ఓవైపు
వామపక్ష పార్టీలు నాకు
తీన్మార్ మల్లన్న గారు అంటే ఇట్లా పోరాటం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ గుర్తించిందట గుర్తించట ఆయనకు ఒక ప్రశ్నించే గొంతు అసెంబ్లీలో లేదా ప్రశ్నించే గొంతు శాసన మండలిలో ఉండాలని చెప్పేసి ఆయన గుర్తించిందట. వామపక్ష పార్టీలు వామపక్షాలు కూడా ఆయనకు మద్దతు ఇచ్చాయట అని చెప్పేసి ఆయన అంటున్నాడు. చూడు ఏమంటాడు మళ్ళీ మద్దతు ఇచ్చాట
పార్టీలు నాకు అండగా నిలబడ్డాయన్న. ఇన్ని అండగా నిలబడితే ఇలా కేటీ రామారావు మాట్లాడుతా ఉన్నాడు.
మాట్లాడతాడు.
ఏమని అన్నా, తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతున్నా. నా ఆస్తులు ప్రభుత్వానికి రాసిచ్చిన.
తీన్మార్ మల్లన్న గారు తన ఆస్తులు ప్రభుత్వానికి రాసిచ్చినట. నిజంగా తీన్మార్ మల్లన్న గారు నల్గొండ, ఖమ్మం, వరంగల్లో ఉన్న ప్రభుత్వ స్కూళ్ళకు గనక తన ఆస్తులు నిజంగా రాసిస్తే కనుక ఆటోమేటిక్గా నీ గెలుపు లక్ష్యం ఇదే అనుకుంటుంది. ప్రభుత్వానికి రాసి రాసిచ్చిన మాకెట్ట తెలుసు భయ్, నువ్వు ప్రభుత్వానికి రాసిన పేపర్ చూపిస్తాను ఇస్తాను, అది నీ ఆస్తులు బహిరంగ ప్రకటించవు. అసలు నా ఆస్తులు ఇన్ని అని ప్రకటించేసి ఇగో బరబ్బర్ పాయింట్ పాయింట్ చెప్పి ఇది అంతా ఇస్తున్నాను చెప్పు. ఏదో నువ్వు తెల్ల పేపర్ నీది నువ్వు చూస్తావు రాసిస్తున్నాను చెప్తావు. How it is possible? అంటే నువ్వు మళ్ళా ఇది ఇది బ్లాక్మెయిల్ కదా. ఎట్లా రాసిచ్చినావు ప్రభుత్వానికి? నీ ఆస్తులు ప్రభుత్వానికి రా, మరి ఎట్లా సంపాదించినావు ఆస్తులు? నీకు అన్ని ఆస్తులు ఎక్కడి? మేము కూడా ప్రతిరోజు మాట్లాడుతున్నాం, మేమేమో గ్రూప్లలో వాట్సాప్ గ్రూప్లలో అడుక్కుంటున్నాం, ఇగో ఇట్లా స్క్రీన్ కొనుక్కున్నా, కెమెరా కొనుక్కున్నా, ఇలాంటి స్పీకర్లు కొనుక్కున్నా, వంద రూపాయలు పది రూపాయలు ఇప్పటికి అడుక్కుంటున్నా. నువ్వేమో ఛాయ్ మందం అని ఒకటేసారి అడుక్కున్నావు, అడుక్కోవడం బంద్ చేసినాం. ఇక సెటిల్మెంట్లు దందాలు చేసి బాగా ఎదిగినావు నువ్వు. ఎదిగి ఇప్పుడు మళ్ళీ అడుగు ఇప్పుడు అడుక్కుంటలేను. ఇక బ్లాక్మెయిల్ అయిపోయింది. కేటీఆర్ అదే చెప్తాడు, నేను కేటీఆర్ని వెనకేసుకొని రావట్లేదు మల్లన్న గారు, కానీ ప్రభుత్వానికి రాసిస్తాను. ప్రభుత్వానికి రాసిచ్చే బదులు నువ్వు పక్కా గెలవాలంటే ప్రభుత్వ పాఠశాలకు రాసిస్తే బెటర్ కదా అని నా నా క్వశ్చన్. ప్రభుత్వ పాఠశాలకు రాసిచ్చేయి, ప్రభుత్వ ఉద్యోగులు. మళ్ళీ నువ్వు మాట్లాడుతూ ఈ ప్రైవేట్ ఉద్యోగుల గురించి కూడా విపరీతంగా మాట్లాడతావు. ప్రైవేట్ ఉద్యోగుల గురించి కాదు మాట్లాడాల్సింది, ప్రభుత్వ ఉద్యోగులు ఎంత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది మీ కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ముప్పై వేల ఉద్యోగాలు అని చెప్తాను. ఇది బూటకం, పెచ్చ అబద్ధం. ఒక్క ఉద్యోగం ఇలే కాంగ్రెస్ పార్టీ, ఒక్క ఉద్యోగం ఇయ్యలే.
కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ కూడా ఏమి ఇవ్వలే. కానీ ఇక కేసీఆర్ ఇక దిగిపోయే స్థానానికి, ఎలక్షన్ కోడ్ దగ్గర పడుతున్న స్థానానికి ఆ నర్సింగ్ వాళ్ళకి కావచ్చు, కొన్ని కొన్ని ఉద్యోగాలు తను ఇస్తే రిజల్ట్ అప్పుడే వచ్చింది. కానీ వీళ్ళు అక్కడ జా జాబ్ లెటర్ మాత్రం మీరు ఇచ్చారు, ఆ ఆఫర్ లెటర్ మీరు ఇచ్చారు అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ పెద్దగా వచ్చి ఇక్కడ వచ్చింది లేదు, పీకింది ఏం చేసింది లేదు. ఇంకా నేను ఇక్కడ నిరుద్యోగుల పక్షాన్ని కొట్లాడతా, మాట్లాడతానా, ఆస్తులు రాస్తున్నా, ఇవన్నీ మాటలు బంద్ చేయి. ఇవన్నీ నవ్వత్తాను తెలుసా. ఈయన ఇవన్నీ ఈయన మాటలు నేను వింటుంటే మొత్తం ఒకసారి తమ్మునేలు చూద్దాం. తమ్మునేల్స్ అంటే మల్లన్న గారి తమ్మునేల్స్ ఇక ఆయన ఏమని పెట్టిండు ఎట్లా అనేది మొత్తం ఒకసారి చూస్తే తెలుస్తుంది నాకు. క్యూ న్యూస్ చర్చిలా నిన్నటి స్పీచ్లలో తమ్మునేల్స్ అదరగొట్టిండు. ఇక చివరి రోజు నేను ఇక మాట్లాడకపోతే బతకనేమో అని, ఇక నేను ఓటమి దగ్గరైంది నాది, ఇక ఈసారి ఓడిపోతే నా ఇజ్జత్ పోతుంది, ఇక నేను ఓడిపోవడం ఖాయమని తనకు మస్తు అంటే మస్తు బాగా అనిపించింది నిన్నటి. ఇగో ఇది నిన్న నిన్నటి నుంచి మన సీతక్క గారు తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రయాణం ఓటు వేసి గెలిపి ఆమె చెప్పింది. నేను ఛాయ్ అమ్ముకొని కష్టపడి చదివి పైకి వచ్చానని చెప్పిండు. ఇచ్చిన హామీలు అమలు చెబితే రాజీనామా చేస్తా. కేసీఆర్ని గిట్లనే స్క్రీన్ ముందు తిట్టినాం, విపరీతంగా తిట్టినాం, నేను తిట్టినా, నువ్వు అందరం తిట్టినాం. ఒక జర్నలిజం చదువుకున్న వ్యక్తి, నువ్వు ఎంసీజే ఉస్మానియా యూనివర్సిటీలో చేసినావు కదా, నువ్వు చదువుకున్న వ్యక్తి పార్టీ కండవా వేసుకుని పని చేస్తున్నావు తప్ప ప్రజల కొరకు పని చేయట్లే. ఇచ్చిన హామీలు అమలు చెబితే రాజీనామా చేస్తా. రెండు వేల ఐదు వందలు ఇప్పి రేవంత్ రెడ్డితో మాట్లాడి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పి, గ్యాస్ సిలిండర్ తక్కువకి ఇప్పి, రైతులకు బోనస్లు ఇప్పి, ఇవన్నీ మాట్లాడవు నువ్వు, చేత కాదు నీకు. ఇచ్చిన హామీ రా ఇప్పుడే అసలు నువ్వు నిలబడలేదు అన్నగా. తర్వాత నా కూతురు పరిస్థితి ఎట్లుందో తెలుసా? తెలుసు నాకు, ఎందుకంటే పాపం అనిపిస్తుంది, ఎందుకంటే ఈ విషయాన్ని అగ్రి అవుతా. ఓకే, ఆస్తులు ప్రభుత్వం రాసిచ్చిన నేను బ్లాక్ మెయిలర్నా, ఇంతకుముందు చేసినప్పుడు ఇదే ఎట్లా రాసిచ్చింది క్లారిటీ చెప్పు మళ్ళా, చెప్తలేవు క్లారిటీ. ఇక నల్గొండ సభలో కన్నీళ్ళు పెట్టుకుని మళ్ళా నువ్వు కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు, నేను నిన్ను ఓదారుస్తున్నా, రుకో జరా సబర్ కొరో, ఓడిపోతున్నావు. అమ్మ నాన్న సాక్షి తప్పు చేయలే చేయను. అబ్బాబ్బాబ్బా ఏం ద ఏం మాటలంటే అధికార పక్షంలో ఉన్న మల్లన ప్రశ్నిస్తాడు, అధికార పక్షంలో ఉన్న మల్లన ప్రశ్నిస్తాడు. ఈ తుమ్మల లాగే ఎట్లా అంటున్నావు తుమ్మల గారు, మల్లన్న ఓడించడానికి వంద కోట్లు ఖర్చు చేస్తారు. వంద కోట్లు ఎట్లా ఖర్చు చేస్తారు నిన్ను ఓడించడానికి? తురుము తోపన నువ్వు స్క్రీన్ల మీద మాట్లాడడానికి ప్రజల యొక్క హావభావాలు పొందుకోవడానికి పనిచేస్తావు తప్ప ఓట్లు నిజంగా ప్రజలు నీకు వేసేంత అంటే గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులు నీకు నిజంగా ఓటేస్తే నాకు తెలిసి వాళ్ళు మూర్ఖులు నా దృష్టిలో. నువ్వు నిజంగా ఓటేసి గెలిపి వాళ్ళు మూర్ఖులు. మళ్ళా ఇంకా జనాలు నమ్ముతాను అంటే ఎవరో తెలియని వాళ్ళు నమ్ముతారు, పట్టభద్రులు కూడా నమ్మి మళ్ళా మళ్ళా ఓటేస్తానంటే నిజంగా నేను వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగం తప్పనట్లే. కానీ ఒక్కసారి చిత్తశుద్ధి ఆలోచించండి, ఎవరు ఎక్కడ పోటీ చేస్తానో ఎవరిని గెలిపించి ఆలోచించండి. యూనివర్సిటీ లేకపోతే తెలంగాణ వచ్చేదా? ఇప్పుడు మాట్లాడతాను.
యూనివర్సిటీ లేకపోతే తెలంగాణ వచ్చింది. నువ్వు ఇదే క్యూ న్యూస్లో ఉండి ఇట్లనే టీవీ ముందు మాట్లాడిన తప్ప నువ్వు గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు ఎప్పుడన్నా తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎప్పుడన్నా ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, ఇంటర్నేషనల్ ఫారిన్ లాంగ్వేజ్ యూనివర్సిటీ కావచ్చు, ఇక్కడ చాలా ఉన్నాయి, మహాత్మా గాంధీ యూనివర్సిటీ కావచ్చు, ఈ యూనివర్సిటీ నువ్వు ఎప్పుడైనా అడుగుపెట్టి పోరాటం చేసినావా? మన బిడ్డల కోసం మాట్లాడినావా? వాళ్ళ హక్కులు విధులను తెలుసుకున్నా? లేదు. మీరు ఇచ్చిన ధైర్యంతోనే ప్రాణాలు తెగించి కొట్లాడినా. నువ్వు ఒక్కనివే తెగించి కొట్లా అనుకుంటున్నావేమో, కానీ ఎవరు కొట్లాడలేదా? అందరు కొట్లాడారు తెలంగాణ కోసం. ఇదండి మల్లన్న యూట్యూబ్లో తమ్ముళ్ళు చూడండి ఎట్లా పెడుతున్నాడు అంటే ఇవన్నీ చెప్తే బాగా టైం అవుతుంది, అందు ఈయన గురించి చెప్పి టైం వేస్ట్. అందుకే మల్లన్న గారు కాదు గెలిపించాల్సింది, అక్కడ చాలామంది పోటీ చేస్తున్నారు. ఐతగోని రాఘవేంద్ర అన్న చాలా మంచి వ్యక్తి, నిజంగా చెప్తున్నాను, నేను దగ్గర నుండి చూసిన వ్యక్తి, ఎంతగానో పోరాటం, చేప కింద నీరులాగా పోరాటం చేస్తాడు. అశోక్ చక్ అశోక్ సార్ పోరాటం చేసిండు, ప్లస్ బక్క ఎడ్సింగ్ గారు పార్టీ ముసుగు తీసి కూడా ఆయన పోరాటం చేసిండు. అంటే ఈ ఈ వీళ్ళని ఎంత కేవలం మల్లన్నని మాత్రం అంటున్నా, ఇక వీళ్ళని అనట్లే, కానీ ఇవి అందరితో పోల్చుకుంటే ఐతగోని రాఘవేంద్రన్న is better person. కాబట్టి దయచేసి ఇరవయో నంబర్లో ఇరవై నంబర్ ఓకేనా, మొదటి పైన ఓటు వేసి తనను గెలిపించండి. మనసారి కూడా మల్లన్న గెలిస్తే మాత్రం మళ్ళీ బ్రతుకులు మారవు. ఆస్తులు రాసిస్తా, అది రాసిస్తా, నా కూతురు అది ఇది, నేను బ్లాక్మెయిల్ చేయలే, అది చేయలే, ఇది చేయలే, నా ఆస్తులు రాసిచ్చిన అన్ని సు సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని ఇలాంటి మాటలు తప్ప దయచేసి మనల్ని నమ్మకండి ప్లీజ్. ఓటు మాత్రం ఇరవై నెంబర్ మొదటి పాయింట్ ఓటు ఐతగోని రాఘవేంద్ర అన్న గారికి ఓటు వేసి శాసన మండలికి పంపిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. Thank you.